People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
నాకు నోబెల్ బహుమతి ఇవ్వకుంటే అది అమెరికాకే తీవ్ర అవమానం: ట్రంప్. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అస్వస్థత, ఆసుపత్రిలో చేరిక. బడ్జెట్ ఆమోదం లేక అమెరికా ఫెడరల్ ప్రభుత్వం షట్డౌన్. గాజాపై ఇజ్రాయెల్ మళ్లీ బాంబు దాడులు. స్కూల్పై క్షిపణి దాడిలో 34 మంది మృతి. 15 నెలల్లో 4,71,574 మందికి ఉద్యోగాలిచ్చాం: సీఎం చంద్రబాబు. అమెరికాలో సంచలన పరిణామం చోటు చేసుకుంది. బడ్జెట్ ఆమోదం పొందకపోవడంతో ఫెడరల్ ప్రభుత్వం పూర్తిగా షట్డౌన్ అయింది. అక్టోబర్ 1 అర్ధరాత్రి నుంచి నిధుల సరఫరా నిలిచిపోవడంతో అనేక విభాగాలు తమ కార్యకలాపాలు నిలిపివేశాయి. ఎఫ్ఏఏలో 11,000 మంది, హెల్త్ అండ్ హ్యూమన్ సర్వీసెస్లో దాదాపు 41% ఉద్యోగులు ఫర్లోకి గురవుతున్నారు. దీని ప్రభావం ప్రజారోగ్యం, విమాన రవాణా, సాధారణ ప్రభుత్వ సేవలపై తీవ్రంగా పడనుంది. అయితే రక్షణ, పోలీస్, అత్యవసర వైద్య సేవలు మాత్రం కొనసాగనున్నాయని అధికారులు స్పష్టం చేశారు. కానీ జీతాలు లేకుండానే ఉద్యోగులు పనిచేయాల్సి రావచ్చనే ఆందోళన వ్యక్తమవుతుంది. మరోవైపు ప్రజా సౌకర్యాలకు సంబంధించిన వందల సేవలు నిలిచిపోవడంతో సాధారణ ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి నెలకొంది. కాంగ్రెస్లో చర్చలు ఇంకా కొనసాగుతున్నా బడ్జెట్పై ఎప్పుడు ఏకాభిప్రాయం కుదురుతుందో స్పష్టత లేనట్లే ఉంది. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అస్వస్థతకు గురయ్యారు. మంగళవారం రాత్రి నిరంతర జ్వరం రావడంతో ఆయనను బెంగళూరులోని ఎంఎస్ రామయ్య ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వైద్యులు ఖర్గే పరిస్థితిని పర్యవేక్షిస్తూ చికిత్స అందిస్తున్నారు. ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వైద్య బృందం తెలిపింది. ఈ వార్తతో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ కార్యకర్తల్లో ఆందోళన నెలకొంది. 83 ఏళ్ల ఖర్గే త్వరగా కోలుకోవాలని పార్టీ సీనియర్ నేతలు ఆకాంక్షిస్తున్నారు. సీనియర్ పార్లమెంటేరియన్గా ఖర్గే కాంగ్రెస్లో కీలక నాయకునిగా గుర్తింపు పొందారు.
అమెరికాలో సంచలన పరిణామం చోటు చేసుకుంది. బడ్జెట్ ఆమోదం పొందకపోవడంతో ఫెడరల్ ప్రభుత్వం పూర్తిగా షట్డౌన్ అయింది. అక్టోబర్ 1 అర్ధరాత్రి నుంచి నిధుల సరఫరా నిలిచిపోవడంతో అనేక విభాగాలు తమ కార్యకలాపాలు నిలిపివేశాయి. ఎఫ్ఏఏలో 11,000 మంది, హెల్త్ అండ్ హ్యూమన్ సర్వీసెస్లో దాదాపు 41% ఉద్యోగులు ఫర్లోకి గురవుతున్నారు. దీని ప్రభావం ప్రజారోగ్యం, విమాన రవాణా, సాధారణ ప్రభుత్వ సేవలపై తీవ్రంగా పడనుంది. అయితే రక్షణ, పోలీస్, అత్యవసర వైద్య సేవలు మాత్రం కొనసాగనున్నాయని అధికారులు స్పష్టం చేశారు. కానీ జీతాలు లేకుండానే ఉద్యోగులు పనిచేయాల్సి రావచ్చనే ఆందోళన వ్యక్తమవుతుంది. మరోవైపు ప్రజా సౌకర్యాలకు సంబంధించిన వందల సేవలు నిలిచిపోవడంతో సాధారణ ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి నెలకొంది. కాంగ్రెస్లో చర్చలు ఇంకా కొనసాగుతున్నా బడ్జెట్పై ఎప్పుడు ఏకాభిప్రాయం కుదురుతుందో స్పష్టత లేనట్లే ఉంది. గాజాపై ఇజ్రాయెల్ అమానవీయ దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. ఇప్పటికే వేలాది మంది పాలస్తీనియన్లు ప్రాణాలు కోల్పోయిన ఈ యుద్ధంలో తాజాగా మరిన్ని బాంబు దాడులు చోటు చేసుకున్నాయి. బుధవారం ఉదయం గాజా నగరానికి తూర్పున ఉన్న జీ టౌన్లోని అల్ ఫలా స్కూల్పై ఇజ్రాయెల్ సైన్యం క్షిపణి దాడి జరిపింది. ఈ స్కూల్లో వందలాది మంది నిరాశ్రయులు ఆశ్రయం పొందుతుండగా దాడిలో కనీసం 34 మంది పాలస్తీనియన్లు మృతి చెందారు. అదే సమయంలో గాజా తూర్పున దరాజు ప్రాంతంలోని ఓ నివాస గృహంపై బాంబులు కురిపించడంతో మరో 7గురు మృతి చెందారు, పలువురు గాయపడ్డారు. గమనించదగ్గ విషయం ఏమిటంటే అక్టోబర్ 7, 2023న ప్రారంభమైన ఇజ్రాయెల్ దాడుల వల్ల ఇప్పటి వరకు అనేక పాఠశాలలు, నివాస గృహాలు, వసతి భవనాలు పూర్తిగా కూలిపోయాయి. ఈ విధంగా నిరంతర బాంబుల వర్షం మధ్య నిరపరాధ ప్రజలు ప్రాణాలు బలవుతున్నాయి. విజయనగరం జిల్లా దత్తి గ్రామంలో సామాజిక పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. లబ్ధిదారులకు పింఛన్లు అందజేసి ప్రజలతో మాట్లాడిన ఆయన ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఆర్థిక భరోసా కల్పిస్తున్నామని స్పష్టం చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో 100లో 13 మందికి పెన్షన్లు ఇస్తున్నామని, అందులో 59% మహిళలకే లభిస్తున్నాయని పేర్కొన్నారు. దీపం, ఉచిత గ్యాస్ సిలిండర్లు, స్త్రీ శక్తి పథకం వంటి సంక్షేమ పథకాల ఫలితాలను వివరించారు. రైతు భరోసా కింద ఇప్పటి వరకు ఒక్కో రైతుకు 6,000 రూపాయల చొప్పున ఇచ్చామని, త్వరలో 14,000 రూపాయల చొప్పున ఇస్తామని హామీ ఇచ్చారు. అలాగే 15 నెలల్లో 4.7 లక్షల ఉద్యోగాలు ఇచ్చామని, కొత్తగా 9 లక్షల ఉద్యోగాలు వస్తాయని వెల్లడించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.